కొట్టేసుకో.
ఏ చీటింగ్ ఇది, ఛీ, తప్పు.
Everything is fair in love and war. ఏ కిటప్ప, నాకు నిజం తెలియాలి. కిస్ చేసేటప్పుడు ముక్కు ముక్కు గుద్దుకుంటాయా? ఇచ్చేదా ఇచ్చేదా, ముక్కు అడ్డుపడకుండా ఇచ్చేదా? దమ్ముందమ్మా.
ఏ చాట్
ఏంట్రా ఊపుతున్నావు?
కూర్చో, ఇక్కడ కూర్చో. ఏ మైసమ్మ, మొరింగా తింటావా?
మొరింగానా?
ఇదంతా బర్మా ఫుడ్, నాకు చాలా ఇష్టం. ఇది అత్తం బేజో, ఇది మొరింగా, ఇది కౌస.
రే కిటప్ప, ఏం పేర్లు రావి?
Atto, Bejo, Morinia, Kause.
బర్మానా మలయాళంలో ఉంది.
Paranyo, Kainyo, Keti, Kunjumon, Koinyan, Dara.
Kunjikunan Kunjako Boban.
Ninyamanna, Ninyamanni, no.
Panchabatla Sarangapani, ఏం పేర్రా అది? పంచబట్ల సారంగపాణి, యక్ స్టైల్గా లేదు. పెళ్ళైన తర్వాత నీ పేరుని నా పేరు వెనక తగిలించుకోను.
రియా,
ఏంటి కిట్టప్ప?
మనం పెళ్లి చేసుకోవటం కుదరదు.
ఏ, నువ్వు పూర్తి చేయాల్సిన బాధ్యత ఏమైనా ఉందా? వేరెవరినన్నా ప్రేమిస్తున్నావా? అంటే ఆ టైపా?
ఏయ్,
మరెందుకు నన్ను ప్రపోజ్ చేయనంటున్నావు? ఇంపార్టెంటా?
ఛీ.
అయితే ప్రూవ్ చేయి. Prove it. Come on, prove it man. Prove it. Come on, prove it.
బండాప్రా.
ఏ ఏమైంది?
మనం పాణి దగ్గరికి వెళ్తున్నామని రియాకి ఇన్ఫార్మ్ చేయలేదురా.
Hey, stop the car man, my bladder is bursting.
Shut up man.
నువ్వు తనతో టచ్ లోనే ఉన్నావా?
లేదురా, కానీ తన ఇంటి నెంబర్ ఉంది.
సరే ముందు ఫోన్ చేయి.
There is no place for మూత్రాభిషేకం here.
Riya ఉందండి?
లేరండి.
హాస్పిటల్కి వెళ్ళిందా?
లేదు, రాజమండ్రికి వెళ్ళారు.
రాజమండ్రికా?
అవునండి, ఈ రోజు ఆవిడ పెళ్లి.
రియాకి పెళ్ళైపోయిందా?
ఈ నిమిషం వరకు అవ్వలేదు. ఒక్క తొక్కు తొక్కితే రెండు గంటలు రాజమండ్రి. పెళ్ళి ఆపేయచ్చు. ఏమంటావు?
తిప్పరా బండిని, తొక్కరా Rajahmundry.
Hello, impossible. Straight to Dakshinagiri. పానీని కలిసి నేను వెంటనే వెళ్ళిపోవాలి. నాకు ఫ్రైడే కొసక్సి పచ్చి పులుసులతో మీటింగ్ ఉంది. కార్ ఎక్కండి. మిస్ అయితే ఇంకేనా ఉందా? Japanese will get him and there.
Rakesh weds Riya.
Hey, thanks for the suit.
Virus heart attack వచ్చేస్తుందేమో. ఆడి హలో, ఇద్దరు కూతురు పెళ్ళిలో గొడవ చేసేస్తున్నాం.
అయ్యో నేను
నేను రియాకి అసలు విషయం చెప్తాను, నువ్వు వెళ్ళి ప్రైస్ ట్యాగ్ని పికేసే.
వెంకట్,
పాణి దొరికాడు రియా. సార్, అవును సార్.
పెళ్లి కొడుకు రూమ్కా? ఏమయ్యా, ఒక ఐరన్ బాక్స్ తేవడానికి ఇంతసేపా?
Sorry sir.
రేపు వెళ్ళిపో.
బాబు బాబు బాబు, ఇది లోపల ఇవ్వండి.
పువ్వులు కదా, పెళ్లి కూతురు రూమ్లో ఇవ్వండి.
దీన్ని పెళ్లి కొడుకు పెట్టుకోవాలి పెళ్లి మండపంలో. ఇది మా సాంప్రదాయం.
అలాగా, సరే.
Hey Mambo, Mambo, come in.
House keeping sir.
Hey Mambo, Mambo, mozzarella.
Good morning sir.
Quick, quick, iron my sherwani, man. Hey Mambo.
పాణి దొరికాడన్నాను కదా, ఈ గాడిదని చేసుకుంటానంటావేంటి?
నీకేమైనా పిచ్చా వెంకట్?
నిన్ను నువ్వే మోసం చేసుకోకు రియా. పాణి నువ్వు ఇంకా మర్చిపోలేదు, అందుకే వాడికి నచ్చిన మొయింగ్యా కోసి ఇప్పుడు కూడా తింటున్నావు.
Morra mozzarella, hey Mambo, a Mambo Italiano Mambo, a Mambo, a Mambo, Mambo. Do you want enchilada? Hey Mambo, try an enchilada with the Mister Calapatana. Hey Mambo, Mambo.
ఆ రాకేష గాడిదలు ఎప్పుడు గుర్రాలైపోలేవు రియా. వాడు నీ మెడలో కట్టబోయేది తాలిబొట్టు కాదు, price tag.
Shut up Venkat. Rakesh ఇప్పుడు కంప్లీట్ గా మారాడు. అతను ఇప్పుడు ప్రైస్ ట్యాగ్ గురించి మాట్లాడట్లేదు.
My two lakhs, Rohit Bal Sherwani. ఎందుకురా మీరంత చట్నీ తింటారు?
సార్, అది మీ చట్నీ sir.
టైం అయింది. ఇప్పుడు షెర్వానికి ఎక్కడికి పోను?
Sir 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 two minutes sir, నేను వెళ్ళి వెంటనే క్లీన్ చేసుకుని వస్తాను సార్. ఓకే సార్, తప్పకుండా sir.
Go man, go, get it soon. ఎవర్రా చట్నీని కనిపెట్టింది?
రియా, లేట్ అవుతోంది, త్వరగా రామ్మా. పిన్ని, పెళ్లి సారీ సూపర్ గా ఉంది.
రియా, నేను నిఖిల్ని. అరిచి కాల్ చేస్తావేమో, చంపేస్తారు.
రాకేష్ ఎక్కడ?
What happened to my sherwani, man? Me housekeeping boy తీసుకెళ్ళాడే చట్నీ షెర్వాణి.
పిచ్చి పిచ్చి పనులు చేయకండి. వెళ్ళి రాకేష్ని పంపించు.
ఇప్పుడు నేను వెళ్ళానంటే అమ్మాయి నచ్చక పెళ్లి కొడుకు పారిపోయాడంటారు రియా.
ఆ చెప్పు.
నిఖిల్, ఇదే రైట్ టైం. కార్ ఎంట్రన్స్ రెడీగా ఉందిరా. రియాన్ తీసుకొని పరిగెత్తుకొచ్చాయి.
ఏంటి సార్ మీరు ఇక్కడ ఉన్నారు? మరి పెళ్లి మండపంలో ఉన్నది?
పెళ్లి మండపంలో
ఇంకొక రౌండ్ తిరిగితే మన పెళ్లి అయిపోతుంది రియా. నేను ఆల్రెడీ పెళ్ళైన వాడిని. రా వెళ్ళిపోదాం.
నా పరువు పోతుంది, నన్ను చూసి ప్రతి ఒక్కరు నవ్వుతారు.
ఎవరో నిన్ను చూసి నవ్వుతారని నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటావా?
వెనకాయలా
మహా అయితే ఒక వారం దీని గురించి మాట్లాడుకుంటారు, తర్వాత మర్చిపోతారు.
నాన్న,
ఈ రోజు నువ్వు రాకపోతే చనిపోయే వరకు నువ్వు ఆశపడ్డ జీవితాన్ని పొందలేకపోయానే అని తలుచుకొని తలుచుకొని బాధపడతావు. అర్థం చేసుకో. అందరి జీవితాల్లో ఏదో ఒక రోజు ఎటువైపు వెళ్ళాలని నిర్ణయించుకోవాల్సిన ముఖ్యమైన క్షణం వస్తుంది. ఇటువైపు వెళ్తే
house keeping
Rakesh, price tag, నీకు ఇష్టం లేని జీవితం. ఇటువైపు వెళ్తే పాణి, లవ్, నీకు ఇష్టమైన జీవితం. నీ జీవితాన్ని మార్చబోయే నిమిషం ఇదే. నిర్ణయం తీసుకో.
రండి రండి, త్వరగా రండి.
త్వరగా పోనీ.
రియా, నాకు ఒక డౌట్.
ఏంటి?
పానీకి ఒకవేళ పెళ్ళైపోయి ఉంటే?
వాట్?
ఏ అదేం అయ్యుంటది రియా, నేను మళ్ళీ తీసుకెళ్ళి దింపేస్తాను.
అయ్యుంటే
ఇదిగో బిస్కెట్స్ తిను, hand made biscuits, made in San Francisco.
వీడికి ఇక్కడేం పని?
బండికి గ్యాస్ ఫిల్ చేస్తున్నాడు, పట్టించుకోకు.
ఇదిగో నువ్వు బిస్కెట్స్ తిను, సూపర్ గా ఉంటాయి.
All is well, all is well.
నిన్నటి దాకా నేను ఒక జెంటిల్మెన్, కానీ ఇరవై నాలుగు గంటల్లో ఎగిరే ఫ్లైట్ని అబద్ధమాడి దింపేశాను. కాశీలో కలపాల్సిన అస్థికల్ని కమోడ్లో కలపాలని చూశాను. పెళ్లి కూతురు లేపుకొచ్చేశాను. ఇదంతా రాస్కల్ పాణి కోసం. వాడు కూడా ఫ్రెండ్స్ కోసం ఎంత రిస్క్ అయినా తీసుకుంటాడు.
రెడ్ చేయి వేసిన కవర్ ఎక్కడుందో చూడు.
ఫెయిల్ అయి నిఖిల్ మళ్ళీ ఆత్మహత్య చేసుకుంటాడేమోనని పాణి భయపడ్డాడు. అందుకే క్వశ్చన్ పేపర్స్ కొట్టేద్దామని వైరస్ ఆఫీస్కి వెళ్ళాను. కొట్టేసిన పేపర్స్ నిఖిల్కి ఇవ్వాలే తప్ప మేం చూడకూడదని నేను పాణి ఒకరికొకరు మాటించుకున్నాం.
క్వశ్చన్ పేపర్స్ని ఎక్కడ దాచిపెట్టాడు రా ముసలోడు? దొరికేలోగా మనం దొరికిపోయేలా ఉన్నాం. ఒకసారి రేపు ఫోన్ చేస్తే.
ఎంతసేపటి నుంచి ట్రై చేస్తున్నానో తెలుసా? ఎక్కడికి వెళ్ళారు మీరు? Give me the phone. బావా ఆలోచన చెప్తే ఓ బాబు తంతున్నాడు.
రియా ఫోన్. రియా నీకు ఫోన్.
ఇంకోసారి చెప్తున్నాను విను, చెప్పు. Ready? All is well.
పాణి దొరికిందిరా.
హలో,
ఇదిగో జెరాక్స్.
ఏ ఎక్కడికెళ్ళి వస్తున్నారా?
ఇదిగో.
ఏంటిది?
Question paper. Virus నిన్ను ఫెయిల్ చేయడానికి సెట్ చేసిన పేపర్.
ఏం ఫ్రెండ్స్ రా మీరు. ముందు గెలవడానికి మంచి దారి చూపించారు, ఇప్పుడు తప్పుడు దారి చూపిస్తున్నారు. వద్దురా, నేను కష్టపడి చదువుకొని రాస్తాను, ఫెయిల్ అయినా పర్వాలేదు.
సూపర్ రా.
నిఖిల్ మా మనసులో ఎంతో ఎదిగిపోయాడు. ఆ క్షణంలో వాడిని నిజంగానే బావమరిదిని చేసుకోవాలనిపించింది. అప్పుడు జయా గుర్తొచ్చి కంట్రోల్ చేసుకున్నాను.
బావా
దొంగ వెధవల్లారా,
సార్ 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 వద్దు సార్,
సిస్టమ్ని మార్చేస్తారా?
సార్ ప్లీజ్ సార్, సార్ కొట్టకండి సార్,
నా ఇంటి గుమ్మంలో పిసుకొడతారా?
అయ్యో sir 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 వద్దు sir, please sir.
Sorry sir. You are rusticated. ముగ్గురు క్యాంపస్ నుంచి వెళ్ళిపోండి. తెల్లారలోగా వెళ్ళలేదు I will call the police. Get out you rascal. Rascals all of you. Rascals all of you.
ఆ రాస్కెల్స్ కి నా ఆఫీస్ కీస్ ఎలా దొరికాయి?
నేనే ఇచ్చాను డాడీ. ఆ రోజు ఇవే తాళాలు మా అన్నయ్యకి ఇచ్చుంటే ఇవాళ ప్రాణాలతో ఉండేవాడు.
Riya, shut up!
మీ అబ్బాయి ట్రైన్ కింద పడి చనిపోయాడు అనుకుంటున్నారా?
నోరు మూస్తావా రియా?
తను ఇంజనీర్ అవ్వాలని మొండిగా మీరే డాడీ డిసైడ్ అయ్యారు. తను ఏ అవ్వాలని కోరుకున్నాడో మీరు ఒక్కసారైనా అడిగారా? కట్ ఆఫ్ త్రీ హండ్రెడ్కి